బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదలై అప్పుడే దాదాపుగా నెలపైన అయింది. మొన్న ఈ మధ్యకాలంలో గుంతకల్ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం కూడా మనం జరుపుకున్నాం. వేలాదిగా ఆ రోజు గుత్తి మండలం నుంచి, పామిడి మండలం నుంచి, గుంతకల్ మండలం నుంచి, గుంతకల్ పట్టణం నుంచి వేలాదిగా తరలి వచ్చి జగనన్నకు తోడుగా మేమున్నాం, మీకు అండగా మేము ఎప్పుడు ఉంటామని ఒక భరోసాని మాకు ఇచ్చి రాష్ట్ర స్థాయిలోనే ఒక గొప్ప ప్రోగ్రాంని అందించిన మా గుత్తి మండల అదేవిధంగా పట్టణ సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన, ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన గుత్తి పట్టణ మండల స్థాయి నాయకులకు, అదేవిధంగా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి విచ్చేసి మరోసారి మీకు అండగా మేమున్నామని జగన్ వెంట నడిచేందుకు మేమందరము సంసిద్ధంగా ఉన్నామని, ఎంత దూరమైనా ప్రయాణం చేసేందుకు మీకు తోడుగా ఉంటామని భారీగా తరలి వచ్చి మీరు ఇస్తున్న ఈ ఆదరణకు నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మీ అభిమానం ఎప్పటికీ చెక్కు చెదరదనేది నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఏ ఒక్కరు కూడా ఎటువంటి ప్రలోభాలకు కానీ, ఎటువంటి బెదిరింపులకు కానీ, ఎటువంటి ఇబ్బందులకు కానీ తల వంచే రకం కాదు. అవసరమైతే తల ఎత్తి మీసం దువ్వే రకం అని కూడా నాకు బాగా తెలుసు. కాబట్టి మీరంటే నాకు ప్రాణం, మీరంటే నాకు ఎంతో గౌరవం, మీరంటే నాకు ఎంతో అభిమానం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి తరలి వచ్చిన నా అక్క చెల్లెమ్మలకు, నా సోదరులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి హాజరైన మన కుటుంబ సభ్యులందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం మనం ఎందుకు చేస్తా ఉన్నాం అనే విషయాన్ని మీకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పరిపాలన చూసాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మనకు అందిస్తున్న పరిపాలన కూడా చూస్తా ఉన్నాం. కానీ ఆనాటి పాలనకు ఈనాటి పాలనకు ఎంత వ్యత్యాసం ఉంది అనే దానికి నిదర్శనం ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ చంద్రబాబు గారి పాలన అనేది కూడా మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా తూచా తప్పకుండా మనకు అందించి ఒక కొత్త విధానంతో ప్రజలకు చేరువయ్యే విధంగా పరిపాలన కొనసాగిస్తే ఈ రోజు ఇదే చంద్రబాబు నాయుడు మనందరినీ కూడా మరోసారి మోసం చేసి సూపర్ 6 అనే కార్యక్రమంతో పాటు దాదాపుగా ఆయన మేనిఫెస్టోలో 143 హామీలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేక ఒక సంవత్సరాన్ని దాన్ని వచ్చిన అధికారం లేక వచ్చిన 3 నెలల లోపలే అన్ని అమలు పరుస్తామన్న వ్యక్తి ఈ రోజు 13 నెలలైనా ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఏ ఒక్క కార్యక్రమం కూడా అమలు చేయలేదు. కాబట్టి ప్రజల్లో అప్పుడే అసంతృప్తి అగ్నిజ్వాలలు రేగుతున్న మాట మనమందరం కూడా చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ కూడా పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, ప్రత్యేకంగా మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మరి అదేవిధంగా కార్యకర్తలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను వేధించడం తప్ప వాళ్ళు ఈ రాష్ట్రానికి చేసిన మేలంటూ ఏమీ లేదని కూడా ఈ రోజు నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఇప్పుడైనా మనము మన నాయకుడి గురించి ప్రజల్లోకి వెళ్ళి ఆ రోజు పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ రోజు పరిపాలన ఏ విధంగా సాగుతుందనే విషయాన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకునే దిశగా ముందుకు అడుగులు వేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని చేపట్టాడు. త్వరలోనే మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాను, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో కూడా కమిటీలు వేయబోతా ఉన్నాం. మొన్న వేసిన కమిటీల్లో కొంతమందికి మిస్ అయి ఉండవచ్చు, పూర్తి స్థాయిలో న్యాయం జరగకుండా పోయి ఉండవచ్చు. ఎవరైనా నేను ఒకటే చెప్తా ఉన్నాను, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే దానికోసం గుంతకల్ నియోజకవర్గంలో మరోసారి వైసీపీ జెండాను అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు ముందుకు వస్తా మీకు అండగా మేము ఉంటాం, మీతో పాటు మేము నడుస్తామని ఉత్సాహంగా ఉన్న ఏ ఒక్కరైనా కూడా మీరు మీ పేర్లను నాకు ఇవ్వండి. ఒకవేళ మా వీలైతే మండల స్థాయిలోనో, నియోజకవర్గ స్థాయిలోనో, జిల్లా స్థాయిలోనో ఇంకా మెరుగైన సేవలు అందించే నాయకులకు రాష్ట్ర స్థాయిలో కూడా స్థానం కల్పిస్తామని కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందుకు ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నామంటే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టి ఆ రోజు కార్యకర్తలను కొంతవరకు విస్మరించిన మాట విషయమే అది మనందరికీ తెలిసింది. ఆ రోజు కూడా దాదాపుగా 15 సంవత్సరాలు పోరాటం చేసి పార్టీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో మనం ముందుకు పోతే ఆ రోజు కొన్ని పనులను అంటే ప్రత్యేకంగా కొన్ని హామీలను ఇవ్వకపోవడంతో ఆ రోజు మనం ఓడిపోవడం జరిగింది. రెండోసారి ఎన్నికల్లో పట్టుదలతో ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక పట్టుదలతో మనమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయడం వల్లనే ఈ గుంతకల్ నియోజకవర్గంలో దాదాపు 50,000 మెజార్టీ మనం మరి అంత మెజార్టీ ఏమైపోయింది, ఎందుకు ఇలా జరిగింది అనే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. మనలో నేను ఒకటే చెప్తా ఉన్నాను, చాలా మంది ఈవీఎంల గురించి మాట్లాడుతూ ఉన్నారు, చాలా మంది బాబు ఇచ్చిన హామీల గురించి మాట్లాడుతూ ఉన్నారు, చాలా మంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ నేను మాత్రం ఒకటే మాట్లాడతాను, మనము చేసిన దాన్ని చెప్పుకోకపోగా మనలో ఉన్న అనైక్యత, అసహనం, నాకేం జరగలేదు, వీరికి జరిగిందే నాకు జరగలేదు, ఏముందిలే ఈ పార్టీ కోసము ఇంత కష్టపడి చేస్తే ఎటువంటి లబ్ధి చేకూరకపోగా మా కార్యకర్తలకు దిక్కే లేదు, మా పరిస్థితి ఈ విధంగా ఉందని ఆ రోజు చాలా మంది మా ముందు విన్నవించుకున్నప్పుడు అప్పుడు ఉన్న పరిపాలనా విధానం ప్రకారము నా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మరి ఆదేశాల ప్రకారము నడుచుకోవాల్సి వచ్చింది. కాబట్టి మేము ఈ పూర్తి స్థాయిలో కార్యకర్తలకు నాయకులకు న్యాయం చేయకున్న మాట 100కి 100 రూపాయలు వాస్తవమని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఈరోజు మన నాయకుడు తోడగట్టి చెప్తా ఉన్నాడు, రాబోయే దినాలలోన ఏది కానీ మొట్టమొదటి పని ఏమిటమ్మా జరుగుతుందంటే అది కార్యకర్తలకు, మన పార్టీ కోసం కష్టపడే నాయకులని మరి ప్రతి మీటింగ్ లోనూ మనం ఆయన చెప్పడం కూడా చూశాం.
ఆయన మంచితనంతో ఆ రోజు కులం చూడలేదు, మతం చూడలేదు, మరి ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ నాకు ఓటు వేసిందా లేదా అని చూడలేదు. ప్రతి ఒక్కరు కూడా మరి సమానంగా చూసి ఆ రోజు ప్రజలందరికీ కూడా మేలు చేసే కార్యక్రమాలు, సంక్షేమాన్ని ఇచ్చి విద్యకు పెద్దపీట వేశాడు. వైద్య రంగంలో వినూత్నమైన మార్పులు తీసుకురాగలిగినాడు. మన పిల్లల భవిష్యత్తు కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకుని వచ్చి మంచి భోజనాలు పెట్టి స్కూళ్లను నాడు నేడు కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున మరి ఆ రోజు ఆయన అభివృద్ధి చేసి రైతులకు రైతు భరోసా ఇస్తూ ఎరువులు ఇచ్చే విషయంలో కానీ, విత్తన పంపిణీ విషయంలో కానీ ఏ రోజైనా ఎక్కడైనా మన రైతు సోదరులైతేనేమి మన ప్రజలైతేనేమి ఇబ్బంది పడిన వాస్తవాలు మీరు ఎప్పుడైనా చూసారా గత ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం. ఈ రోజు విత్తనాలు సరఫరా లేదు సరిగా, వర్షాలు కూడా వస్తాయా రావా అనే పరిస్థితి కూడా ఈరోజు చూస్తా ఉన్నాం. మొదటేమో వర్షాలు బాగుపడినాయి, ఇప్పుడు చూస్తే వర్షం ఒక చోట పడితే ఒక చోట పడే పరిస్థితి లేదు. రైతులకు యూరియా కావాలంటే 4 మూటలు ఎరువులు కొంటే ఒక యూరియా మూట ఇస్తున్న మాట వాస్తవం కాదా అని అంటున్నాను. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఆ రోజు మన రైతు భరోసా కేంద్రంలో ఎవరికి ఎంత అడిగినా మరి ఆ రోజు రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు మేలు చేసేదా లేదనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. తూచా తప్పకుండా రైతు భరోసా ఇచ్చామా లేదా అనేది కూడా ఆ రోజు మనం అర్థం చేసుకోవాలా. ఈ రోజు ఇదే చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్తా ఉన్నారు, ఆయన తనయుడు ఆయన మరి ఆయన కూడా స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో ఆయన కూర్చున్న కుర్చీలు మనవి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమని అంత నాణ్యమైన కుర్చీలు వేస్తే దానిపైన కూర్చొని ఈయన తన కొడుకు చాలా గొప్ప చదువులు చదివినాడు, మరి మహా మేధావి, ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం ఆయన ఆలోచనలో నుంచి పుట్టిందని చెప్తా ఉన్నాడు. ఈరోజు ఆయన సంవత్సరం పాటు ఎగరమం పెట్టాడు. తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఒక సంవత్సరం పక్కన పెట్టి మనము చేసిన పోరాటాలకు భయపడి కనీసం ఒక్కసారైనా మనం ఇవ్వకపోతే ఖచ్చితంగా రాబోయే దినాల్లో లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతాయి, సర్పంచుల ఎలక్షన్లు జరుగుతాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు జరుగుతాయి, మరి కౌన్సిలర్ ఎలక్షన్లు జరుగుతాయి, లోకల్ బాడీ ఎలక్షన్లు జరుగుతాయి. కాబట్టి మళ్ళా పోయి ఒక్కసారి ఇస్తే బెదిరించుకొని వాళ్ళ నాయకులు కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఓటు వేయకపోతే రాబోయే దినాల్లో ఈ స్కీము రాకుండా చేస్తామని తూతూ మంత్రంగా కేవలం వాళ్ళ పార్టీ నాయకులకు దాదాపుగా 90 నుంచి 100% వరకు వాళ్ళ పార్టీ నాయకులకు తల్లికి వందనం అందిన తర్వాత లేదు అనే విధంగా తూతూ మంత్రంగా కొంతమంది మన నాయకులకు కూడా మన వాళ్ళకు కూడా వేయడం జరిగింది. దాదాపుగా ఇంకా 22 లక్షల మందికి తల్లికి వందనం అందాల్సి ఉంది. కానీ దాని గురించి అయితే సిలిండర్ ఇచ్చినాడా? ఒక సిలిండర్ ఇచ్చినా అయితే ఒక సిలిండర్తో 5 ఏళ్ళు సిలిండర్లు ఇస్తానే ఉంటాడు, మనం తీసుకుంటూనే ఉంటాం, సబ్సిడీ వస్తూనే ఉంటుంది. ఆయన మరి వాళ్ళ ఆయన ఆ టైంలో పుట్టించినాడో నాకు తెలియదు, కానీ ఈ ప్రపంచంలో అబద్ధాన్ని అతికినట్టు చెప్పి ప్రజలను అత్యంత అంటే వేగంగా ప్రజల్లో దూసుకుపోయే విధంగా అబద్ధాన్ని నిజం చేసే శక్తి ఏదైనా బాగా చెప్తారా? ఇద్దరు మొగుడు పెళ్ళాం మీద ఉంటే కదా ఒక్క నిమిషం ఈయన పక్కన ఆ పక్కనే పక్కన నిలబడితే ఈయన చెప్పే అబద్ధానికి కుటుంబాలు కూడా కూలిపోయే పరిస్థితి వస్తుంది. అంతా ఇప్పుడు జరిగిందేమో, ఈయన కళ్ళెదురుగా జరిగిందేమో అని భార్య అనుకోవాలా, అటు భర్త అనుకోవాలా, అంత గొప్పగా చెప్పే శక్తి వ్యక్తి ఈ దేశ చరిత్రలోనే ఒక చంద్రబాబు నాయుడు గారు. అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం అని మనం అనుకుంటే తప్పు. ఆయనను నమ్మి ఇది నాలుగోసారి మంత్రిని ముఖ్యమంత్రిని చేశాం చూడి, ఆయన కంటే ఎంత గొప్ప మనం ఒకసారి ఆలోచన చేసుకోండి. గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది, అంతేనా? దాన్ని కోస్తారని తెలుస్తారేమో తెలియదేమో మనకు తెలియదు, కానీ గొర్రె మాత్రము వాడు కషాయవాడు పిలిచే లోపలే దగ్గరకు పోయి నిలబడతాడు.
हेलो
ఎందుకంటే మోసం అనేది అతి తొందరగా ప్రజల్లోకి పోతుంది, నిజం అనేది చాలా ఆలస్యంగా తెలుస్తుంది.
हेलो हेलो, मीटिंग मीटिंग चलती है।
మన జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మనము ఉన్నప్పుడు తెలుసుకోలేదు, అడుక్కోకుండానే అన్ని ఇచ్చేసినాడు.
जाते हो तो मेरे को मिल जाएगा।
చేసింది చెప్పుకుంటే పాపం అనే రకంగా ఏ ఒక్కటి కూడా నేను అది చేసినాను ఇది చేసినానని చెప్పుకోలే.
जाते हो तो
ఏ రోజు కూడా ప్రజల్లోకి రాలేదైనా.
जाते हो जाते हो तो जा सकता है।
కేవలం ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఎన్నో రకాలుగా మంచి జరగాలి.
मैं फोन फोन
ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా ఆర్థికంగా కానీ, చదువుల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ రైతుకు మరి ఏ విధంగా నష్టం కలగకుండా చూసిన ఏకైక వ్యక్తి ఈ దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ప్రతి ఇంటికి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చి మరి సంక్షేమాన్ని అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదని మేము మీసాలు వేగేసి చెప్పగల సత్తా దమ్ము ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉందని కూడా నేను చెప్తా ఉన్నాను. ఈ రోజు అభివృద్ధి జరగలేదని మీరు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే నిన్న ఈ మహానుభావుడు, ఈ పెద్ద మనిషి మరి సింగపూర్ టూర్ పోయినాడు. యాడ పోతే గఫాలే. మనం అందరూ అదే కదా అనేది, గఫాలు కొడతాడు చూడని. గఫాలేనా? ఈ మధ్య తక్కువైపోయింది. రఫా రఫా వచ్చినప్పటి నుంచి గఫాలన్నీ పట్టుకుపోయినాయి. సింగపూర్ పోయి ఈ పెద్ద మనిషి ఏం చెప్తాడు? రాష్ట్ర అభివృద్ధి కోసం నేను సీపోర్ట్లన్నీ నేనే నిర్మించినాను అంటాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ఆదాయం ఏమి సరిపోవు, మనకున్న సీ కోస్ట్ అంటే లాంగెస్ట్ సీ కోస్ట్ మనకు ఉంది, సముద్ర తీరం ఉంది. ఈ సముద్ర తీరం ద్వారా ఇక్కడ పోర్టులు, తర్వాత రకరకాలుగా అక్కడ కారిడార్లను నిర్మిస్తే రాబోయే దినాల్లో ఈ రాష్ట్రానికి తగినంత నిధులు సంక్షేమానికి ఇస్తూ రాష్ట్ర అభివృద్ధి కూడా తోడ్పడే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో అక్కడ మరి పోర్టులు తెస్తే కాకినాడ పోర్ట్ అయితేనేమి, ఇంకో పోర్ట్ అయితేనేమి, ఈ పోర్ట్లన్నీ డెవలప్ చేసి దాదాపుగా 20 నుంచి 25 వేల కోట్ల రూపాయలతో ఆయన అభివృద్ధి చేస్తే ఈ మహానుభావుడు మరి సింగపూర్కు వెళ్ళి నేను తీసుకుని వస్తా ఉన్నాను, ఈ పోర్ట్ల ద్వారా మీకు అంతా మేలు జరుగుతుంది, మీరు వచ్చి రొయ్యలు పట్టుకొని మా సముద్రం నుంచి మీ దేశాలకు తీసుకోండి అని చెప్తారంట. దాదాపుగా మనకు ఇప్పుడున్న 8 కాలేజీలో 9 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కేంద్ర సహకారంతో దాదాపు 17 కాలేజీలు తీసుకుని వచ్చి మెడికల్ కాలేజీలు ఎక్కడ కూడా డాక్టర్ల కొరత రాకూడదు ఈ రాష్ట్రంలో అని చెప్పేసి పేద విద్యార్థులకు అందుబాటులో ఉండాలని మరి ఆ రోజు మెడికల్ కాలేజెస్ శాంక్షన్ చేపించి కట్టడాలు కూడా మొదలైతే ఈయన వచ్చిన వెంటనే అన్నిటిని కూడా ప్రైవేటు పరం చేసి వాటన్నిటిని కూడా ప్రజలకు అంటే మన పిల్లలు పేద విద్యార్థులు ఎవ్వరు కూడా మెడిసిన్ చదవకూడదు, డాక్టర్లు కాకూడదు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద చదువులు చదివి ఆర్థికంగా నిలదొక్కుంటే రాబోయే దినాల్లో వాళ్ళు చెప్పే అబద్ధాలకు స్థానం లేకుండా పోతుందని చెప్పేసి ఈ రోజు ఆయన అధికారంలోకి వచ్చిన మరుసటి రోజునే మరి ఈ మెడికల్ కాలేజెస్ అన్నిటి కూడా పూర్తిగా ఎత్తేసిన పరిస్థితి మనం అందరం చూస్తా ఉన్నాం. ఇకపోతే ఆ రోజు మన పైన బాధుడే బాధుడని ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి మీటర్ పైన 200 300 పెంచితే అయిపోయింది. రైతులు మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, కేసులు ఎంతన్నా పెట్టించుకోండి, సృష్టిస్తానంటున్నాడు. సరే నేను ఒకసారి ఇప్పుడు మళ్ళా 20,000 కోట్ల భారం మళ్ళా కరెంటు ఛార్జీల ద్వారా మన పైన మోపబోతా ఉన్నాడు. ఇది ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం. ఈయన చేసే ప్రతి కార్యక్రమం కూడా మనల్ని గుడ్డు కొట్టించే కార్యక్రమం తప్ప వేరే కార్యక్రమం అనేది చేయడు, చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పథకానికి పేరు మార్చి ఈరోజు తల్లికి వందనం, అమ్మఒడి కార్యక్రమం ఎవరన్నా తల్లికి వందనం అని మాట్లాడుతూ ఉన్నారా? మొన్న మన నియోజకవర్గం ఎమ్మెల్యే మరి వాళ్ళు ఏదో ఇప్పుడు తిరుగుతా ఉన్నారు. మనం నేర్పిన విద్య అది కూడా ఇంటింటికి తిరిగే విద్య. ఇంటింటికి మన మాదిరి తిరగలేదు, అందుకే నా మోకాళ్ళు పోయినాయి. ఆయన మోకాళ్ళు పోకోకుండా సున్నితంగా 33 ఇండ్లు సెలెక్ట్ చేసుకొని ఆడ మంచి జ్యూసు, మంచి ఒక ఇంట్లో ఫుడ్, బిర్యానీ గిర్యానీ పెట్టించుకొని ఊరికే పోజులు ఇచ్చేసి పోతా ఉన్నాడు అనుకో. దారిలో ఎవరైనా కనబడితే ఏమ్మా అమ్మవాడు వచ్చింది అది అంటున్నాడు. ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే మరి ఈరోజు వాళ్ళ పథకం తల్లికి వందనం అనేది మర్చిపోయినాడు. మర్చిపోయి అమ్మఒడి వచ్చింది అమ్మ అంటే రాలేదు నాయన అనే అమ్మ. అదేమమ్మా నీకేంటికి రాలేదంటే నాకేంటికి వస్తుంది, ఎవరైనా మా పిల్లోళ్ళు ఉంటే వస్తుంది, నాకేంటికి ఇస్తా అమ్మకు. ఎవరైనా ముసలోళ్ళు పోయి అమ్మ అమ్మోడు వచ్చిందంటే ఎవరైనా ఇట్లా మన నాయకుల కదా. ఏదో మాట్లాడాలంటే మాట్లాడాలా, దాదాపు పోయేదాకా కనబడింది. ఇంక వాళ్ళు ఇచ్చిండేది ఏమి అదొకటే కదా. ఇంకా పెన్షన్లు ఓ పక్క కటింగ్, ఓ పక్క రైజింగ్. కొత్తవేమీ లేదు. ఎవరైనా చస్తేనే మళ్ళీ మనకి పెన్షన్ అంతే చేస్తుండేది. మొగుడు చస్తే మొగుడికి పెన్షన్ వస్తుంటే ఆ పెన్షన్ని పెళ్ళాలకి ఇస్తారు. అది గొప్పగా చెప్తా ఉన్నాడు. ఆయనలో ఈ మధ్యన నేను చూసింటే చంద్రబాబు నాయుడులో ఒక మంచి విషయం ఏమంటే, ఆయన చూసి సంతోషం ఎప్పుడైతుందంటే, ఎప్పుడు గతంలో ఏడుపు ముఖం పెట్టుకుని ఉండేవాడు దుర్రగా. ఇప్పుడు ఎక్కడన్నా చూడండి విచిత్రంగా నవ్వడమే.
ఎక్కువైపోయింది. ఆ రోజు మన అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు దాని గురించి. నవ్వడం ఏమయ్యా విచిత్రంగా స్మైలింగ్ ఫేస్, ఏం కథ ఈ నడమ, యాడపోయినా నవ్వు తప్ప వేరే కనిపించదు ఆయనలోనంటే, నాయనా నువ్వు నా అట్లా అనుకుంటున్నావా, ఆయనకి ఈ మధ్యన మైండ్ బ్లాక్ అయిపోయింది, అది ఏదో టాబ్లెట్ ఇచ్చినాడంట, ఆ టాబ్లెట్ ఇచ్చినప్పటి నుంచి అది వేసుకుంటే నవ్వింది తప్ప, నవ్వు తప్ప వేరేది రాదంట. అబద్ధం కాదు నేను చెప్పేది. వాళ్ళ ఇంట్లో అందరికీ వంశపారంపర్యంగా ఒక ఏజ్ అయిన తర్వాత ఇది పనిచేయదు. వాళ్ళ తమ్ముడు అంతే, వాళ్ళ నాయన కూడా అంతే అనుకుంటాను. వాళ్ళ కుటుంబంలో ఖచ్చితంగా అది కొంత ఏజ్ అయినాక వస్తుందంట. దాని విషయంలో అది ఏదో ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నా అంట. ఆ ట్రీట్మెంట్ ఇస్తే టెన్షన్ తగ్గిపోయి ఇది ఎక్కువైపోయింది. మేమేమనుకుంటున్నాము, అబ్బాయి ఎన్నాళ్ళకన్నా రాజశేఖర రెడ్డి మాటలు పైనుంచి విన్నాడేమో, మరోసారి చెప్పినట్టున్నాడు, నవ్విందే నవ్వుతున్నాడు, నవ్వులు పూలు అయితే ఉన్నాయి అని మనం అనుకుంటా ఉంటే ఆ నవ్వులకి వెనుక బ్యాక్గ్రౌండ్ ఇది. ఆయన ఏమి చేసినా కూడా నిజం ఉండదు, అంతా ఆర్టిఫిషియలే. కాబట్టి సరే, చివరిగా ఇంకా మనము దీనికి వస్తాం. ఈరోజు మా సోదరుడు చెప్పినాడు, పోలీసు వ్యవస్థలో ఈ విధంగా అన్యాయం జరుగుతుందని. నిజమే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్న మాట వాస్తవం. మనం చూస్తూ ఉన్నాం, ఎవరిని వదిలిపెట్టుకోకుండా అతి సునాయాసంగా ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా తీసుకుని పోయి జైల్లో పెట్టి అనవసరమైన ఇబ్బందులు పెట్టి మరి రకరకాలుగా హింసిస్తా ఉన్న మాట మనం అందరికీ చూసినాం. ఇక్కడ కూడా అదేం కొత్త కాదు. కానీ మన శ్రీపురంలో జరిగిన వ్యవహారంలో దాదాపుగా 2 నెలలు దాని విషయమై చెప్పినాము, మానుకోండి, గలాటలు వద్దు, అనవసరమైన గలాటలు వద్దు అని ఇద్దరికీ చెప్పగలిగినాం. కానీ మరి కొన్ని కారణాల వల్ల, వాళ్ళ గ్రామ పరిస్థితుల వల్ల దానికి ఆ గ్రామంలో ఉండేవాళ్ళు మనం ఉన్నప్పుడు అందరికీ అదే చెప్పినాం. ఏం చెప్పినాం, నాయన బాగుండండి, పార్టీల కోసం మీరు ఇది చేసుకోవద్దండి, బాగా ప్రశాంతంగా ఉండాలని. మరి దాదాపుగా నాకు తెలిసి గుంతకల్ నియోజకవర్గంలో మన పార్టీ ఓడిపోయినప్పటికీ కూడా నాకు తెలిసి ఇదే మొట్టమొదటి కేసు. కేసులు అయితే పెట్టగలిగినారు కానీ మన వాళ్ళను లోపల పెట్టినారు, వాళ్ళు బయట తిరుగుతా ఉన్నారు. ఈ విషయమై నిన్న డిఎస్పీ గారితో కూడా
మాజీ ఎమ్మెల్యే రఘునాథ్ రెడ్డి, గంగరాజు గారు, సాయి నిరీక్షణ్ రెడ్డి, ఇంకా ఎవరైనా వారందరూ కూడా సన్మానం చేస్తున్నారు. నయనత్ రెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి, అలాగే మిత్రులు ప్రవీణ్ గారికి, చైర్పర్సన్కు, ఇంకా అందరినీ కూడా ఘనంగా సన్మానిస్తున్నారు గంగరాజు గారు మండల కన్వీనర్ ఆధ్వర్యంలో.
రఘు.
రఘు. మరి ఇప్పుడు గజమాలని ఆయన వైవీఆర్ గారికి గంగరాజు గారి ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది.
ఇంకా కొద్దిగా.
మధుసూదన్ రెడ్డి, మండల కన్వీనర్ పీరా గారు, మైనితులు అంతా రావాలని కోరుతున్నాం. సరే.